idtv మన ఉనికి మన వాణి.
నమస్తే, welcome to idtv. మనం ఇక్కడ ఖైరతాబాద్ గణేషన్ దగ్గర ఉన్నాము. ఈరోజు చివరి రోజు కాబట్టి భక్తులు కిక్కిలిసరాడిపోతున్నారు ఇక్కడ భక్తులు. ఇంకొకటి ఏంటంటే మనం ఈరోజు అర్ధరాత్రి 12 గంటల వరకే దర్శనాలు. మరి మనం వెనక సైడ్ విజువల్స్లో చూస్తున్నాము, ఖైరతాబాద్ గణేషుని షెడ్ విప్పడం జరుగుతుంది. రేపు పొద్దున ఉదయం 6 గంటల నుంచి శోభాయాత్ర జరగబోతుంది. శోభాయాత్ర జరగడంతో కాసేపు కమిటీ మెంబర్ చూసుకుంటారు, ఆ తర్వాత పోలీస్ శాఖకు అప్పచెప్పేస్తారు. దీంతో సంబంధించిన భారీ క్రేన్ ఏర్పాట్లు అన్ని జరుగుతూ ఉన్నాయి. ఇప్పటి వరకు గణేష్ ఉత్సవ కమిటీ తెలిపింది ఏంటంటే 30 లక్షల మంది ఈ 9 రోజుల నుంచి వచ్చారని చెప్పేసి అన్నారు. ఈరోజు మరే అంతేకాకుండా ఈరోజు చివరి రోజు అనే దర్శనానికి లక్షల సంఖ్యలో తరలి వస్తున్నారు భక్తులు. అంతేకాక పోలీస్ శాఖ కూడా కట్టుభద్రంగా పనిచేస్తుందని చూస్తున్నాం మనము. దాంతోపాటు ఇక్కడ పోలీస్ శాఖ ఏం చెప్తుందంటే భక్తులకు ఈరోజు 12 గంటల వరకే చివరి దర్శనం, 12 గంటల నుంచి తర్వాత రావద్దు అని చెప్తుంది. అందులో పాటు ఇంకొకటి ఏంటంటే రోజు దర్శనం ఉదయం 9 గంటల నుంచి రాత్రి 11 గంటల వరకు ఉండే ఇన్ని రోజులు. ఇప్పుడేమో ఈరోజు రాత్రి 12 గంటల వరకు దర్శనం చేసింది. మరి రాత్రి 12 గంటల వరకు దర్శనం అయిపోతుంది. రేపు ఉదయం 6 గంటలకు శోభాయాత్ర స్టార్ట్ అవుతుంది. మరి అదే కాకుండా ఇది ఈరోజు లాస్ట్ దర్శనం కాబట్టి భక్తులు నలుమూలల ప్రాంతాల నుంచి వచ్చి దర్శించుకుంటున్నారు బడా గణేషుని. ఇంకోటి గణేష్ నిమజ్జనానికి ఏర్పాట్లు చూసుకున్నట్టయితే గణేష్ నిమజ్జనానికి ఏర్పాట్లు కూడా చాలా సున్నతవుతున్నాయి. క్రేన్ 4వ నెంబర్ క్రేన్ దగ్గర క్రేన్ ఏర్పాట్లు కూడా జరుగుతున్నాయి. ఎన్టీఆర్ పార్క్ వద్ద పార్కింగ్ చేసి ఉన్నట్టు గణేష్ ఉత్సవ కమిటీ తెలిపింది. దాంతోపాటు ఒకసారి మీరు idtv ఎక్స్క్యూజివ్గా ఒకసారి మీరు ఖైరతాబాద్ గణేష్ దగ్గర షెడ్ తరలిస్తున్నారు. అదే విధంగా ట్రక్కును కూడా చూస్తారు మీరు. గణేష్ నిమజ్జనానికి ఏదైతే ట్రక్ ట్రస్కర్ ఉంటుందో ఆ ట్రక్ కూడా ఇప్పుడు idtv channel ద్వారా చూస్తారు. ఒకసారి మీరు idtv channel ద్వారా చూడొచ్చు ఖైరతాబాద్ గణేష్ ట్రక్ కూడా. మనం చూస్తున్నాం ఇక్కడ ఖైరతాబాద్ బడా గణేష్ ట్రక్ ఇక్కడనే ఉంది. దానికి సంబంధించిన పనులు కూడా జరుగుతున్నాయి. మీకు ఇంకోటి ఏంటంటే idtv channel తరఫున ఖైరతాబాద్ గణేషుని ఎవరైతే తీసుకెళ్తారో ట్రక్ డ్రైవర్ అంటే రథసారథి ట్రక్ అతను మనతో ఉన్నాడు. idtv channel మీకు ఎక్స్క్లూజివ్గా ఆయనతో ఒకసారి మాట్లాడిపిస్తుంది. ఒకసారి ఆయన అడిగి తెలుసుకుందాం.
అన్న చెప్పన్నా, తిరుపతి అన్న, మీరు ఎన్ని సంవత్సరాలు వెంకటరెడ్డి అన్న, మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ ఖైరతాబాద్ గణేష్?
వెంకటరెడ్డి అన్న పేరు అన్న. ఈ 4 టైమ్స్ అన్న రావడం, ఇది ఫోర్త్ టైం అన్న రావటము.
ఫోర్త్ టైం. అంటే అన్న ఇప్పుడు మనం చూస్తాం గల్లీలలో ఒక 8 ఫీట్లు 15 ఫీట్ల గణేషుని తీసుకెళ్లాలంటేనే 10-10 సార్లు ఆలోచించి మెల్లమెల్లగా వెళ్తాం. ఇంత పెద్ద గణేషుని తీసుకెళ్తున్న అదృష్టం నీకు దక్కింది. అందులో చాలా జాగ్రత్తలు ఉంటాయి. అంటే చెప్పు, ఏం చెప్పదలుచు?
అన్న చాలా జాగ్రత్తలు వహించాలన్న, బాగుంటుంది, పర్లేదు అదన్న.
ఇంకా అన్న అంటే పోలీసులు ఏమైనా భద్రతల గురించి
పోలీసులు చెప్తా సార్, ఈరోజు సాయంత్రం ఈవినింగ్ ఉన్నది సార్.
అంటే శోభాయాత్ర ఇప్పుడు ఎన్ని గంటల నుంచి ప్రారంభమవుతుంది?
సిపి గారు నైట్ స్టార్ట్ అవుద్ది అన్న. Night start, night loading night అవుతుంది.
night
ఎర్లీ మార్నింగ్ 6 స్టార్ట్ అవుద్ది, 2 o'clock complete అయిపోద్ది, 2-3 o'clock complete అయిపోద్ది, స్టార్ట్ అవుతుంది.
అంటే ఉదయం 6 గంటలకు స్టార్ట్ అవుతుంది. నిమజ్జనం ఏ టైం వరకు నీకు తెలుస్తుంది కదా ముందే జాగ్రత్త.
2 o'clock వరకు కంప్లీట్ అవుద్ది అన్న.
అచ్చా, మధ్యాహ్నం 2 o'clock అని చెప్పారు అంతే.
2 o'clock complete అయిపోద్ది. అవును.
ఇంకా నా ఏం చెప్పదలుచుకున్నావు? ఒక్కసారి గణేష్
ఆ గణనాథుడి దయ మాకు 4 సార్లు మా సారు మాకు అవకాశం కల్పించారు, మాకు చాలా సంతోషం. అదన్న.
చూస్తుంటే అప్పుడే ఏర్పాట్లు జరిగిపోతున్నాయి, అన్ని వెల్డింగ్ పనులు అన్ని.
అవును, ప్రతిసారి ఇంతే ఉంటుంది, ముందే విల్లింగ్ చేసేస్తారు.
ఇది నాలుగోసారి నువ్వు.
4 సార్లు రావటం.
అంటే ఇప్పుడు మనం గణేషుణ్ణి అంటే ఇప్పుడు చాలా జాగ్రత్త ఉండాలి అన్న, కొన్ని లక్షల్లో వస్తారు పబ్లిక్, అందులో నీకు టెన్షన్ టెన్షన్ అంటే ఎట్లా అనిపిస్తుంది అన్న?
అవునా, అదే ఉండదు అన్న, మేము అదేం పట్టించుకోము, ఎవరిని పట్టించుకో, మాకు అదే ఉండదు అన్న. పోలీస్ ప్రొటెక్షన్ ఎక్కువ ఉంటుంది కదా, మనకు ఆ ఇబ్బందులు ఏమి ఉండవు. వాళ్ళ గురించి అసలు మేము పట్టించుకోము. జనాల గురించి మా డ్రైవింగ్ మా డ్రైవింగ్ మా ఎవరి గురించి మాకు సంబంధం ఉండదు.
నీ పని నీదే అంటావు, పోలీస్ శాఖ పని పోలీస్.
అదన్న, సేఫ్టీ తీసుకోపోవడం మా బాధ్యత.
నాలుగో సంవత్సరం అనేది, 4 సంవత్సరాలు అయిపోయిందా?
అది నాలుగోసారి, ఇది నాలుగోసారి.
ఇది నాలుగోసారి.
అవును అన్న, మా ప్రాపర్ వచ్చేసి ముక్కుడుపల్లి విలేజ్, ఆత్మకూరేస్ మండల్, సూర్యాపేట డిస్ట్రిక్ట్ అన్న.
మీరు ఎక్కడ ఉంటారన్నా? ఓకే, నీకు ఆ గణనాథుడు రథసారథిగా ఛాన్స్ దొరికింది.
ఆ దేవుడి దయ
ఏం చెప్పదలుచుకుంటాను ఒక మాటలో మా idtv channel తరఫున?
అన్న, ఆ దేవుడి దయ, అందరూ ఆ దేవుడి దయ వల్ల చల్లగా ఉండాలని కోరుకుంటున్నాను.
ఓకే, చూస్తున్నాం కదా మనం ఒకసారి మన ఖైరతాబాద్ బడా గణేష్ ట్రక్ డ్రైవర్తో మనం మాట్లాడి తెలుసుకున్నాం. మరి ఇంకా కాసేపు చూడండి, గణేష్ ఉత్సవ కమిటీని కూడా అడిగి తెలుసుకుందాం. ఖైరతాబాద్ బడా గణేష్ ట్రక్ దగ్గరనే ఉన్నాం మనం. అంటే ట్రక్ ఏర్పాట్లు జరుగుతుంటే మీకు idtv ఎక్స్క్లూజివ్ గా చూపిస్తుంది. మనం చూస్తున్నాం మొత్తం మనకు ట్రక్ ఏర్పాటు జరుగుతుంది. వెల్డింగ్లు గణేషుని మహా గణపతిని తీసుకెళ్లడానికి సిద్ధం అవుతున్నట్టు తెలుస్తుంది మనకు చూస్తున్నట్టయితే. ఈ రోజు రాత్రి 12 గంటల నుంచే గణేశుడు తీసుకెళ్తారని ఇక్కడ గణేష్ ఉత్సవ కమిటీ చెప్తుంది. గణేష్ ఉత్సవ కమిటీ మనకి ఇక్కడ సందీప్ అని ఉన్నాడు, ఒక్కసారి ఆయన అడిగి తెలుసుకుందాం మనం. సార్ చెప్పండి సార్, గణేషుని ఈ రోజు రాత్రి 12 గంటల వరకే దర్శనాలు అని చెప్పారు. సందీప్ గారు చెప్పండి ఒకసారి.
ఖైరతాబాద్ వినాయకుని నవరాత్రుల్లో పూజలు అందుకొని ఇక ఈరోజు వెల్డింగ్ కార్యక్రమం అవుతుంది. రేపు కూడా వెల్డింగ్ ఉంటుంది. దాని ప్రకారం భక్తులతో మనవి రేపు మాత్రము క్లోజ్ చేస్తాం. అంటే దర్శనం ఉండదు. బయట నుండి బారికేడ్ కట్టేసి బయట దూరంకి వెళ్ళి చూసి వెళ్ళిపోవాలి, దగ్గర రాకుండా. ఎందుకంటే పైన షెడ్డు అవన్నీ ఇప్పాలి కాబట్టి షెడ్డు రేపే తొలగిస్తాం.
ఆ షెడ్ కూడా తొలగిస్తున్నారు కదా సార్.
అది రేపు
అంటే ఇప్పుడు కూడా పనులు ఏర్పాటు అవుతున్నాయి.
పనులు ఏర్పాటు అవుతున్నాయి. షెడ్డు అవన్నీ బారికేడ్లు ఇవన్నీ ఉంటాయి తీసేసి
ఇప్పుడు రేపు లక్షల్లో భక్తులు వస్తారు కదా సందీప్ గారు, మీరు ఏం చెప్పదలుచుకున్నారు ఒకసారి భక్తులకు?
భక్తులు లక్షల, ఇప్పుడు గత సంవత్సరం కన్నా ఎక్కువ భక్తులు వచ్చారు. వాళ్ళకు మేము అన్ని విధాలు ఏర్పాటు చేసినాము. ఇప్పుడు వాళ్ళ భక్తులతో మనం ఏంటంటే ఇప్పుడు ఈ రోజు వరకు అంత భక్తులు దర్శించుకోవాలి. రేపు మాత్రం దర్శనం ఉండదని మేము మనవి చేసుకుంటున్నాము. మళ్ళీ ఇక్కడికి వచ్చి బాధపడకుండా అక్కడ దూరం నుండి చూసి వెళ్ళిపోకుండా ఈ రోజు మాత్రం రాత్రి వరకు దర్శనం 12 గంటల వరకు అలౌ చేస్తున్నాము.
ఓకే.
మరి రేపు ఉదయం నుండి షెడ్ అంతా తొలగించి రేపు రాత్రి 12 గంటలకు అనంత చతుర్దశి ఉంటుంది, ఆర్తి కార్యక్రమం ఉంటుంది. రాత్రి 12 గంటలకు కలశాన్ని కదిలించి వినాయకుడిని ఈ రథం పైన పెట్టి వెల్డింగ్ చేసి పొద్దున్న ఉదయం 6:30 గంటలకి ఇక్కడ నుండి బయలుదేరుతాము.
రేపు ఉదయం ఎన్ని గంటలకు శోభాయాత్ర స్టార్ట్ అవుతుంది?
6:30 ప్రాంతంలో ఇక్కడ నుండి బయలుదేరుతాము. 1 గంట 2 గంటల ప్రాంతంలో వినాయక సాగర్ 4వ నంబర్ ప్లాట్ఫారంలో నిమజ్జనం అవుతుంది.
నిమజ్జనం కార్యక్రమం ఎన్ని గంటలకు అంటే మీకు ఒక ఉంటుంది కదా టైం, ఏంటంటే
టైం మినిట్స్ ప్రోగ్రాంలో ఇక్కడికి వెళ్ళి మేము బయలుదేరడానికి 2-3 గంటలు పడుతుంది. ఆడికి పోతే 2 గంటలకు మేము నిమజ్జనం చేసేస్తాము.
2 గంటల వరకు గంగమ్మ ఒడ్డుకు చేరుకుంటాడు గణనాథుడు.
2 గంటల వరకు 4వ నంబర్ ప్లాట్ఫారం ఎన్టీఆర్ మార్గులో 4వ నంబర్ ప్లాట్ఫారంలో మన వినాయకుడు
ఇప్పుడు క్రేన్, భారీ క్రేన్ కూడా వచ్చేసిందని చెప్పి
భారీ క్రేన్గా లిఫ్ట్ చేయడానికి రవి క్రేన్ వచ్చింది. సూపర్ క్రేన్ అనేది భగవంతుని నిమజ్జనం చేయడానికి సూపర్ క్రేన్ అక్కడ ఉంది. ఇక్కడనేమో రవి క్రేన్ వాళ్ళు ఇక్కడ భగవంతుని పైన పెడతారు రథం పైన. సూపర్ క్రేన్ వారు భగవంతుని లిఫ్ట్ చేస్తారు అన్నమాట.
మనం చూస్తున్నాం కదా, ఖైరతాబాద్ గణేశుడు సందీప్ గారు ప్రముఖుల్లో ఒకరు. 4వ నెంబర్ క్రేన్ దగ్గర ఉన్నాం. 4వ నెంబర్ క్రేన్ అంటే ఏంటో తెలుసా? ఖైరతాబాద్ గణేశుని నిమజ్జనం చేసే క్రేన్. ఇదే మన idtv news channel చూపిస్తుంది మీకు. ఖైరతాబాద్ని నిమజ్జనం చేసే క్రేన్ కూడా ఆల్రెడీ వచ్చేసి ఇక్కడ సిద్ధం, ఏర్పాట్లు కూడా జరిగిపోయి ఇక్కడ ఉంది. మీకు ఇందాక idtv news channel గణేషుని ట్రక్ తీసుకెళ్లే దాన్ని కూడా చూపించింది. మళ్ళీ ఇప్పుడు గణేషుని నిమజ్జనం చేసే క్రేన్ కూడా చూపిస్తుంది మీకు. రేపు కూడా నిమజ్జనం అయ్యే విజువల్స్ కూడా idtv news channel గణనాథుని గంగమ్మ ఒడ్డుకు చేరుకున్నది కూడా idtv news channel చూపిస్తుంది.
बात करते हैं भाई, तेलुगु है? कौन बड़ा आदमी कौन है? किधर?